నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఖతార్లోని హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా ప్రయాణించే ప్రయాణికుల కోసం Qatar Duty Free ఇటీవల Collect on Return service ప్రవేశపెట్టింది. దీంతో సౌకర్యవంతమైన షాపింగ్ అనుభవాన్ని ఆస్వాదించే అవకాశం ఉంటుందని ప్రకటించారు. ఖతార్ నుంచి బయలుదేరే ప్రయాణికులు ఇక అదనపు బరువు లేదా లగ్జరీ వస్తువులను తీసుకెళ్లే ఆందోళన లేకుండా హమద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో షాపింగ్ చేయొచ్చు. ఇందులో కొనుగోలు చేసిన వస్తువులను ఎయిర్పోర్ట్లోనే సురక్షితంగా భద్రపరచొచ్చు. ఖతార్కు తిరిగి వచ్చిన తర్వాత అరైవల్ టెర్మినల్లోని నియమిత పాయింట్ వద్ద నుంచి తీసుకోవచ్చు. లగ్జరీ వస్తువులు, ఎలక్ట్రానిక్స్, సౌందర్య సాధనాలు లేదా సావనీర్లతో సహా విస్తృత శ్రేణి వస్తువులకు ఈ సేవ వర్తిస్తుంది. అయితే పొగాకు, సిగరెట్లు మరియు ఆల్కహాల్ వంటి వస్తువులను మినహాయించారు. అయితే సిగార్లు గరిష్టంగా యాభై వరకు భద్రపరచవచ్చు. కాగా హమద్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని రాకపోకల టెర్మినల్ ద్వారా వచ్చే ప్రయాణికులకు మాత్రమే ఈ సేవ అందుబాటులో ఉందని Qatar Duty Free స్పష్టం చేసింది.